జై శ్రీరామ్ ఫ్రెండ్స్, నేను మీ Gajula Nagendra. ఈరోజు మనం ప్రముఖ పుణ్యక్షేత్రం పంచభూతాల లింగాలలో జలలింగం అయినటువంటి జంబుకేశ్వర దేవాలయానికి మిమ్మల్ని తీసుకొని వెళ్తున్నాను. చూడండి, ఆ గుడి యొక్క వివరాలు అర్థమయ్యే విధంగా చిన్న స్టోరీలో మీకు తెలియజేస్తాను. ఇక్కడికి మీరు ఇండియాలో ఎక్కడి నుంచి అయినా కానీ విమానయానం ఉంది. తిరుచిరాపల్లి, ఆ తిరుచిరాపల్లి అంటే ట్రిచి, అక్కడికి విమాన మార్గం, రైలు మార్గం ఉంది, బస్సు మార్గం ఉంది. మీరు అక్కడికి వచ్చినారంటే అక్కడి నుంచి కేవలం 8 కిలోమీటర్స్ మాత్రమే. శ్రీరంగానికి ఆపోజిట్ 2 కిలోమీటర్స్లా ఈ దేవాలయం అయితే ఉందన్నమాట. పంచభూతాలలో జలతత్వానికి ప్రతీకగా ఇక్కడ జలలింగం ఉంది. దీనినే జలలింగేశ్వర స్వామివారి దేవస్థానం, తిరువన్ కోవిల్ జంబుకేశ్వర ఆలయం అని పిలుస్తారు. ఇక్కడ స్వామివారి శివలింగం పానపట్టంలో ఏదైనా టవల్ కానీ కాటన్ బట్ట కానీ వేసి దాన్ని ఎత్తి పిండి చూపిస్తారు. నీళ్లు అక్కడ ఊరుతూ ఉంటాయి అన్నమాట. ఊట ఉంది అంటారు. ఆ పానపట్టం దగ్గర నీళ్లు ఎప్పుడూ ఉంటుంది. ఇక్కడ మొదటగా వినాయకుని దర్శనం చేసుకుని ఇక్కడ 5 గోపురాలు ఉన్నాయి. ఈ 5 గోపురాలు దాటి వెళ్తే చివరి గోపురం దగ్గర ఆ జంబుకేశ్వర స్వామి వారు ఉన్నాడు. ఆ పేరైతే ముందు శంభు మహర్షి స్వామివారి కోసం ధ్యానం చేసి స్వామివారిని ప్రసన్నం చేసుకుని స్వామివారు వరం ప్రసాదించినప్పుడు, స్వామి ఎల్లప్పుడూ నేను మీ సేవనే చేస్తూ ఉండాలా అని వరం అడుగుతాడు. అప్పుడు ఆ స్వామివారు, సరే ఇక్కడ నేను స్వయంభుగా వెలుస్తాను, నువ్వు ఇక్కడే జంబు వృక్షం అంటే తెల్ల నేరేడు వృక్షం అయ్యి నన్ను సేవించుకొని వరమిస్తాడు. ఇది ఒక స్టోరీ. నెక్స్ట్ స్టోరీ ఏమంటే ఒక సాలీడు ఒక ఏనుగు స్టోరీ. వీళ్ళు ఇద్దరు శివగణాల్లో ఒక ఇద్దరు. వాళ్ళు అక్కడ ఎప్పుడూ గొడవలాడుతూ ఉండేదానికి వాళ్ళు భూలోకంలోకి వచ్చేస్తారు. భూలోకంలో ఇక్కడ జంబుకేశ్వర దేవాలయంలో స్వామివారిని సేవిస్తూ వారికి తగిన విధంగా చేస్తూ ఉంటారు. ఇక్కడ సాలీడు గూడు కడతా ఉంటుంది. ఏనుగు గూడుతో చేసి నీళ్లు పోసి ఆకులు అలములు పూలు పెడతా ఉండింది. ఈ విధంగా చేసేదానికి సాలీడుకు కోపం వచ్చి ఆ ఏనుగు తొండంలో వెళ్ళిపోతే అప్పుడు ఆ ఏనుగు
ఒక బండరాయికి వేసుకుని బాదుకొని ఆ బాధకు రెండూ చనిపోతాయి. ఏనుగు చేసిన సత్కర్మలకు శివలోకం ప్రాప్తించగా, సాలిడు చేసిన కొన్ని పాపాల వల్ల చోళరాజుగా తర్వాత జన్మించి దాదాపు 21 దేవస్థానాలను అతను నిర్మించి, కానీ ఇక్కడ అతను మళ్ళా ఏం చేశాడంటే ఏనుగు దూరకుండా చిన్నగా పెట్టినాడనమాట. ఏమి ద్వారం, ఏనుగులు వెళ్ళకూడదు దేవస్థానంలో అనేసి. ఈ విధంగా తన పగ నెరవేర్చుకున్నారని ఒక స్టోరీ ఉందన్నమాట. ఆ స్వామివారి అనుగ్రహంతో మీరు కూడా ఎప్పుడైనా శ్రీరంగం వెళ్ళి అక్కడ ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రాలను దర్శించి ఈ పంచభూతాల లింగాలలో ఒకటైన ఈ జంబుకేశ్వర్ని దర్శించండి. ఇక్కడ కుబేరలింగం, అఖిలాండేశ్వరి అమ్మవారు దేవస్థానం, మన ఒకే విగ్రహంపై త్రిమూర్తులు ఉన్నారు, దాన్ని కూడా దర్శించండి. ఇక్కడే వాటర్ ఫార్ములా కూడా ఉందన్నమాట. ఏ విధంగాని ఆనాడే ఆ త్రిమూర్తుల విగ్రహంలో వాటర్ ఫార్ములాని మన పెద్దలు సృష్టించారు. ఇలాంటి మరెన్నో వీడియోలకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.